తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. జగన్ గారి మీద రాయి దాడి కేసుకు సంబంధించి ప్రస్తుతం ఒక అప్డేట్ మీకు ఇద్దామని చెప్పి ఇవాళ కెమెరా ముందుకు వచ్చాం. హైకోర్టు లాయర్ మధు శర్మ గారు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. జగన్ మీద రాయితో దాడి చేసింది సతీష్ అని నిర్ధారించారు. సతీష్ను జడ్జి ముందు ప్రవేశపెట్టారు. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అయితే ఆ రిమాండ్ రిపోర్టుకి సంబంధించిన ఆ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి విషయం sharp edged cement concrete stone, అంటే కాంక్రీట్ రాయితో, అంటే పదునైనటువంటి కాంక్రీట్ రాయితో సతీష్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇక్కడ మీకు నేను చూపిస్తాను, cement concrete stone.
Stone from his pocket.
Yes, అతని జేబులోంచి, ఫ్రమ్ his pocket, అతని జేబులోంచి ఈ కాంక్రీట్ స్టోన్ తీసుకొని బలంగా విసిరాడు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలనే ఉద్దేశంతో, హత్య చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఈ కాంక్రీట్ స్టోన్ ఉపయోగించి దాడి చేశాడని చెప్తున్నారు. లాయర్ గారు, నా డౌటు, రాయితో దాడి చేసినప్పుడు దాన్ని జడ్జి గారికి చూపించాల్సిన అవసరం ఉందా లేదా? ఎస్, ఈ వస్తువుతో దాడి చేశాడు అని చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఆ రుజువును చూపించాల్సిన అవసరం ఉందా లేదా?
యూజువల్గా రిమాండ్ రిపోర్ట్లో క్రైమ్ సీన్ ఎలా జరిగింది, అతను అక్యూజ్డా కాదా, అతను దాడికి పాల్పడ్డాడా లేదా, అతను ఎలా ఇన్స్టిగేట్ చేయబడ్డారు, ఇలాంటివన్నీ రిమాండ్ రిపోర్ట్లో చేరుస్తారు. అతన్ని ఎందుకు రిమాండ్కి అడుగుతున్నారనే బలమైన కారణాలు ముందు చెప్తారు. సో ఇందులో బలమైన కారణాలు ఏం చెప్పారు? అతను సీఎంని పర్పెట్రేటరు, సీఎంని చంపడానికి చూశారు, సో కాబట్టి అతన్ని రిమాండ్కి అడుగుతున్నాము అన్న విషయంగా చెప్పారు. సో అంటే ఈ ఇన్వెస్టిగేషన్ క్యారీ చేసినటువంటి ఏసీపీ కూడా ఏం రాశారంటే రిమాండ్ రిపోర్ట్లో, మేము అక్కడికి వెళ్ళాము, we have collected the digital evidence, అక్కడ ఉన్న వీడియోలు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి మనుషుల కాల్ డేటా రిపోర్ట్స్ కానీ, దాని తర్వాత మిగిలిన తదనంతరం మొత్తము రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో ప్లస్ మేము రఫ్ స్కెచ్ కూడా ప్రిపేర్ చేశామని చెప్పి ఇదంతా రాశారు. కానీ మేము ఆబ్జెక్ట్ని ఫైండ్ అవుట్ చేశామనేది ఎక్కడా పెట్టలేదు.
ఓకే ఓకే
అంటే దాడి జరిగినటువంటి ఆబ్జెక్ట్ని ఫైండ్ అవుట్ చేశామనేది బేసిక్ రిమాండ్ రిపోర్ట్లోకి రాలేదు, అది కూడా చెప్పలేదు కదా.
ఓకే, అవును
ఇంకొకటి స్టన్నింగ్ ఇష్యూ మనకి రిమాండ్ రిపోర్ట్లో కూడా కరెంటు పోయినప్పుడు దాడి జరిగింది అనేది కూడా రాయలేదు.
అవును,
ఇక్కడ రాయలేని వాళ్ళు మరి ఛార్జ్షీట్లో రాస్తారా లేదన్నది చూడాలి మనం.
ఎస్,
ఛార్జ్షీట్లో వాళ్ళు అది రాస్తారా లేదని మనం వెయిట్ చేసి చూడాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆబ్జెక్ట్ దొరికిందనే విషయాన్ని కూడా చెప్పలేదు. అంటే ఇంకొక బలమైన అనుమానం అందరూ లేవనెత్తున్న విషయం ఏంటంటే, ఒక పర్సన్ని ఫోర్స్ఫుల్గా మనం, అంటే వీళ్ళు ఏదైతే ఆ స్టోన్ని షార్ప్ ఎడ్జ్డ్ కాంక్రీట్ స్టోన్ని సీఎం గారి మీదకి ఫోర్స్ఫుల్గా ఇసిరిన తర్వాత అది వెల్లంపల్లి గారికి తగిలింది.
అవును
అదే కదా మనం చూస్తున్న స్క్రోలింగ్లు కానీ ఏదైనా కానీ మొత్తం అదే.
అవును అవును
అంటే ఒకళ్ళ మీదకి అంటే ఇమీడియట్గా ఒక వ్యక్తి మీదకి ఇసరంగానే అతనికి తగిలిన తర్వాత దాని ఫోర్స్ అనేది కొంత తగ్గుతుంది, అవునా కదా?
అవును. సో జగన్మోహన్ రెడ్డి గారికి గాయం అయిందంటేనే అది కొంచెం బలంగా తగిలింది, దాంతో ఫోర్స్ అనేది తగ్గుతుంది ఆటోమేటిక్గా.
తగ్గుతుంది. అక్కడ తగ్గిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్ పర్సన్ తగిలింది అని చెప్పి చెప్తున్నారు.
వెల్లంపల్లి గారికి. అవును.
సో వెల్లంపల్లి గారికి తగిలి కన్ను పోయేంత ఫోర్స్గా నిజంగా తగిలిందా లేదనేది కూడా అది ఒక అనుమానాస్పదమైన విషయమే అని చెప్పి చెప్పాలి.
ఓకే.
ఎందుకు అంటే ఒకవేళ వెల్లంపల్లి గారికి తగిలిన తర్వాత కింద పడిపోయి ఉండాలి, అంటే ఐదర్ అది ఎక్కడ పడి ఉండాలి, ఆ వెహికల్ టాప్ పైన అది ఉండాలి, లేదు అంటే దాని ముందు అద్దం మీదైనా పడి ఉండాలి.
పడి ఉండాలి.
అద్దం మీద మనకేమైనా స్క్రాచెస్ కానీ అవి వాళ్ళ వెహికల్కి డ్యామేజ్ అయింది కానీ ఎక్కడ చెప్పలా, లేదా అటు కానీ ఇటు కానీ పక్కన పడి ఉండాలి.
అవును.
సో ఆ మూమెంట్లో అంత రష్లో ముందు సీఎంని ప్రొటెక్ట్ చేయడానికి మేము ఇంపార్టెన్స్ ఇచ్చాము, ఆబ్జెక్ట్ని ఫైండ్ అవుట్ చేయడానికి మేము ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అని కనుక నిజంగా వాళ్ళు ఆ వాదన వినిపిస్తే ఖచ్చితంగా క్లియర్గా అతను రాయి విసిరింది సీఎం గారికి తగిలింది అన్న విజువల్ని వాళ్ళు స్పష్టంగా ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అలాంటి సందర్భంలో అది గనక మిస్ అవుతుంటే కనుక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఆయన బయటికి రావచ్చు, సతీష్ని ఖచ్చితంగా బయటికి తీసుకురావచ్చు, ఎక్యూజ్డ్ని ఖచ్చితంగా బయటికి తీసుకురావచ్చు.
ఓకే.
ఎందుకని క్రైమ్ ఎస్టాబ్లిష్ జరగలేదు అని చెప్పి చెప్పచ్చు ఇంతవరకు.
ఓకే.
అంటే యూజువల్గా చిన్న చిన్న వాటికే ప్రెస్ మీట్లు పెట్టి పబ్లిక్కి చూపించే పోలీసులు ఇంత పెద్ద అటాక్లో ఈ విధంగా దాడి జరిగిందనేది చూపిపోవడం ఆశ్చర్యకరం. అంటే పోలీసులు వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్పొచ్చు. ఎందుకని ఒక్కసారి మేము నిజంగా ఇతను అటాక్ చేశాడు అని చెప్పి చూపిస్తున్నాం ఎక్యూజ్డ్ని సమాజానికి అంటే అతని ఎక్యూజ్డ్కి మాకు భద్రత ఇవ్వడం కష్టమవుతుంది.
ఓకే.
వైసీపీ కార్యకర్తలు మళ్ళీ తిరిగి అతని మీద దాడి చేసేటువంటి అవకాశం ఏమైనా ఉండొచ్చు. సో అతనికి మేము భద్రత ప్రొవైడ్ చేయలేము.
ఓకే.
సో అలాంటి కారణాల వల్ల మేము చూపించలేము కాబట్టి కోర్టు వరకే డైరెక్ట్గా చూపిస్తాం. అంటే వీళ్ళు చూపించాల్సిన ప్రత్యేకమైన రూల్ కూడా లేదు, మనకి చూపించాల్సిన ప్రత్యేకమైన రూల్ కూడా లేదు. కోర్టు వారికి మాత్రం ఖచ్చితంగా చూపించాలి కాబట్టి కోర్టు వారికే చూపిస్తామని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఇతను పికప్ జేబులోంచి తీసాడు, ఆల్రెడీ అంతకుముందే కలెక్ట్ చేసిన రాళ్ళను సీఎం మీదకి విసిరాడు అని మాత్రమే చెప్తున్నారు. కానీ అది దొరికినట్టుగా కానీ, ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి రిమాండ్ రిపోర్ట్ అప్పుడు ఎన్క్లోజర్స్ సబ్మిట్ చేసిన లిస్ట్ మన దగ్గర ఉంది లాస్ట్ పేజ్లో.
Okay.
Last page of remand report నిన్న కూడా మనం చూసాము, చూసి ఏమేమి ఎన్క్లోజర్స్ పెట్టారో చూసాము.
ఎస్.
ఆ ఎన్క్లోజర్లో మాకు రాయిని ఫైండ్ అవుట్ చేసాము, ఆ రాయిని మేము సబ్మిట్ చేసామనే ఎన్క్లోజర్స్లో కానీ మనకి ఎక్కడ లేదు, ఎక్కడ చేయలేదు.
ఎక్కడ రాయలేదు, ఎక్కడ ప్రస్తావించలేదు దాన్ని.
సో కాబట్టి ఈ కాల్ డేటా రిపోర్ట్స్ ఇవి మాత్రమే చూపించారు.
అవును. అంటే ఇప్పుడు పర్టికులర్గా ఈ కేసులో సార్.
ఇక్కడ మీరు చూడొచ్చు, strongly thrown at the temporal part of the head of the honourable CM AP Jagan with an intention to cause deadly shot against him to away his life as per prior agreement of conspiracy. So వాళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన కాన్స్పిరసీ ప్రకారం చేశారని చెప్తున్నారు. దాని తర్వాత Jaganmohan Reddy was survived as the sharp edged cement concrete stone missed to Hit his sensitive temporal part and touched above the left eye of the honourable CM, పైన తగిలింది అని చెప్పేసి చెప్తున్నారు.
Okay.
అంటే ఈ వాళ్ళు ఇది చెప్పింది ఎలాగంటే ఇలా కార్నర్గా సీఎంకి రాసుకొని వెళ్ళి ఒకవేళ వెల్లంపల్లి గారికి ఫోర్స్గా తగిలి ఉండాలి. ఫస్టే సీఎం గారికి గట్టిగా తగిలి ఉంటే కనుక అంతటితో దాని ఫోర్స్ ఆగిపోయేది. సో ఫోర్స్గా తగలకుండా సీఎం గారికి ఇలా రాసుకొని వెళ్ళి వెల్లంపల్లి గారికి తగిలి ఉండాలనేది రిమాండ్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు ఫ్రేమ్ చేసినటువంటి కథ. ఈ రఫ్ స్కెచ్ కూడా సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఆ రఫ్ స్కెచ్ కూడా చూస్తే కానీ క్లారిటీగా వచ్చే అవకాశం ఉండదు.
ఇంకొకటి మధు గారు, ఇప్పుడు ఆబ్జెక్ట్నే కంపల్సరీగా మాకు చూపించాల్సిందే, దాంతోనే దాడి జరిగిందా లేదా నిర్ధారణకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి జడ్జి ఒకవేళ చెప్తే ఏంటప్పుడు పరిస్థితి?
అది వీళ్ళ తరపున, అంటే ఇప్పుడు అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళ తరపున వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నటువంటి లాయర్ గారు ఎవరైతే ఉంటారో ఆయన ఖచ్చితంగా, అంటే వీళ్ళు సీన్ క్రియేట్ చేసేటప్పుడు కానీ క్రైమ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ పోలీస్ వాళ్ళు ప్రాపర్ ఎవిడెన్స్ తాలేదు అని కనుక కోర్టు గారికి చూపిస్తే, అంటే ఇన్వెస్టిగేషన్ స్టిల్ క్యారీ అవుతుందని మాత్రం వాళ్ళు చెప్పగలుగుతారు.
అంటే పర్టికులర్గా ఈ కేసులో రాయి తేవాల్సిందే అనే అవకాశం ఉందా జడ్జి?
ఎందుకు చెప్తాను, అదే చెప్తున్నాను. ఎందుకంటే అవతల వాళ్ళు కనుక ఇందులో రాయి తగిలిందని చెప్తున్నారు, బట్ ఇతను రాయి విసిరేసిన సీన్ మాత్రమే చూపిస్తారు.
ఓకే.
రాయి విసిరేసిన సీన్ చూపిస్తున్నారు అనుకోండి, ఇన్ కేసు రాయి విసిరేసిన సీన్ చూపిస్తే కనుక అది అంత దూరం వెళ్ళి తగిలే అవకాశం ఉందో లేదో కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అవునా కదా? 100% చూడాలి. ఒకవేళ రాయి విసిరేసిన విజువల్ మనకి కనపడింది, అది ఉన్నది, కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము అంటే కనుక ఆబ్జెక్ట్ ఉందా లేదా అని అప్పుడు అడుగుతారు. ఆబ్జెక్ట్ లేదు అంటే ఇతనే త్రో చేశాడు, సో దానివల్ల తగిలే అవకాశం ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్పవచ్చు అనమాట. సో అంటే ఆ త్రో చేసిన స్టోన్ దొరికిందా లేదా అనేది కూడా స్టిల్ క్వశ్చన్. నాకు తెలిసి ఎక్కడ దొరికినట్టు కానీ ఉన్నట్టు కానీ ఇంతవరకు పొందుపరచలేదు.
అవును, ఎక్కడ పొందుపరచలా. అవును.
ఇతను అంత ఫోర్స్ఫుల్గా అంత దూరం విసిరేంత కెపాసిటీ ఉన్న వ్యక్తా కాదా అనేది కూడా it's so important thing here.
Okay.
So అంటే వీళ్ళ తరపున లాయర్ గారు అది ఖచ్చితంగా కోర్టు వారికి ప్రొడ్యూస్ చేయొచ్చు. వీళ్ళు ఒక స్టోరీ ఏమన్నా అల్లారా లేదా నిజంగానే ఇది జరిగిందా లేదా అనేది అప్పుడు చెప్తే కానీ బయటకు వస్తుంది. సో అంటే ఇది ఒకళ్ళు దాడి చేసిందే ఖచ్చితంగా, అదే ఒకే స్టోన్ ఇద్దరు తగిలిందని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
సో
అంటే ఇప్పుడు మనం క్లియర్గా గమనించుకుంటే కనుక ఆ స్టోన్ దాడి చేసిన విధానాన్ని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పక్క నుంచైనా అతను వెహికల్ పక్క నుంచి కొట్టాడు, దూరం కొంత దూరం ఉంది అని చెప్పేసి చెప్తున్నాడు.
అవును అవును.
అంటే ఆ ప్రకారం అంత ఫోర్స్లో వచ్చి అంత సెన్సిటివ్ టెంపోరల్ పార్ట్ హిట్ అయ్యే అవకాశం లేదు. సో వాళ్ళు కరడు కట్టిన నేరస్తులు కూడా కాదు, ఆకతాయిగా చేసిన పని అయి ఉంటే కనుక ఇన్ కేసు
సో చాలామంది సార్ ఇప్పుడు జగన్ గారికి అంటే ఇప్పుడు రాయితో దాడి చేశారా, అసలు రాయి తగలలేదని చెప్పి కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఈ రిమైండ్ రిపోర్ట్ని. సో రాయితో అసలు దాడి చేయలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు.
అంటే మరి ఇప్పుడు ఆ విజువల్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయాలి కదా, కోర్టుకి విజువల్ ప్రొడ్యూస్ చేస్తుంటారు గౌరవ కోర్టు వారికి. అతను అక్కడ స్టోన్ పికప్ చేసినప్పటి నుంచి కానీ అంతకు ముందు అతను తిరిగాడా, రెక్కి నిర్వహించాడా లేదా, సీఎం గారు రావడానికన్నా ముందు 4 రోజుల ముందు 2 రోజుల ముందు ఆ ప్రాంతంలో తిరిగి రెక్కి నిర్వహించి సీఎం ఇక్కడ ఆగుతారు. ఎందుకంటే సీఎం షెడ్యూల్ కూడా మనం చూసాం, ప్లాన్ కూడా ముందు తెలిసింది, ఈ మీదుగా ఆయన బస్సు యాత్ర వస్తుంది అని చెప్పేసి చూసాం. రెక్కి నిర్వహించి ఖచ్చితంగా సీఎంని ఈ పాయింట్లో నేను హిట్ చేయొచ్చు అని ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఉన్నాడా లేదా అనవసరంగా అతను ఏదో ఆకతాయిగా ఏదన్నా నిజంగా అక్కడ ఉన్నటువంటి రాళ్ళను పికప్ చేసుకున్న దానికి కూడా ఓన్లీ ఇంకొక క్వశ్చన్ కూడా చెప్తున్నాను, అతను రాయి పికప్ చేసుకున్న విజువల్ ఉండి, పాకెట్లో పెట్టుకున్న విజువల్ ఉండి, అతను త్రో చేసినటువంటి విజువల్ లేకపోయినా సరే అతను నిర్దోషి. ఒకవేళ రాయిని పికప్ చేసుకున్నాడు అనుకున్నా, పాకెట్లో ఉంది లేదు, ఇన్ కేస్ అది కూడా లేకపోయినా అతను నిర్దోషిగా చెప్పొచ్చు.
రాయిని పికప్ చేసుకుంటూ ఉన్నాడు కానీ త్రో చేసేది లేదు.
ఎవరు త్రో చేసినట్టు మరి? జేబులో రాయి పెట్టుకున్నంత మాత్రాన అతను దోషి అని మనం చెప్పలేం కదా, కొట్టాడు అని మనం చెప్పలేం.
ఓకే.
రాయి జేబులో ఉన్నంత మాత్రాన కొట్టాడు అని చెప్పలేము, ఎందుకంటే అది మారణాయుధ
అయితే ఇక్కడ ఇంకొకటి సార్, ఇప్పుడు అతను త్రో చేసే విజువల్ ఉంది సార్, త్రో చేసే విజువల్ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లా వచ్చి ఇక్కడ నుదుటి మీద తగిలే విజువల్ చాలా వరకు కనపడలేదని చెప్తున్నారు. మన వీడియోలో చూస్తే కనుక ముఖ్యమంత్రి గారు జస్ట్ ఇట్లా అని చెప్పి అనుకున్న విజువలే ఉంది.
కనపడలేదు అన్నప్పుడు అది ఖచ్చితంగా అది అటెంప్ట్ టు మర్డర్ అయ్యే ఛాన్సే లేదు. అప్పుడు అది ఖచ్చితంగా 307కి అట్రాక్ట్ అయ్యే అవకాశమే లేదు, అటెంప్ట్ టు మర్డర్ అయ్యే ఛాన్సే లేదు. ఖచ్చితంగా ఇతను విసిరిన రాయే తగిలాడు అన్న ఆధారం లేనప్పుడు అది అటెంప్ట్ టు మర్డర్ ఎలా అవుతుంది?
ఓకే.
ఎలా అవుతుంది? నిజంగా అది అటెంప్ట్ టు మర్డర్ అవడానికి అవకాశం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక పార్ట్ అతనికి ఇంజురీ అయింది కూడా, అవన్నీ గ్రీవియస్ హర్ట్ అట్రాక్ట్ చేసే సెక్షన్స్ ఇన్ కేసు చెప్పాలి అంటే. షార్ప్ ఎడ్జ్డ్ వెపన్తో అసలు రాయితో ఇంతవరకు ఇన్నేళ్ళలో భారతదేశంలో మనం రాయి విసిరి షార్ప్ ఎడ్జ్డ్ స్టోన్ ఇన్ని చూసాము, ఇంత VVIP attacks చూసాము, ఇన్ని చూసాము.
అవును.
ఒక రాయి తగిలి VVIPని చంపాలనుకున్నారు అన్నది మీరు ఒక్కసారి అంటే ఎవరైనా సరే, ఒక సామాన్యుడైనా చదువుకోని వాడైనా సరే ఆలోచిస్తే ఈజీగా అర్థమయ్యే విషయం అండి.
అంటే రాయితో చంపాలని అంటే ఆ ఉద్దేశం ఉంది అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
ఈ ఉద్దేశం ఉంది, రాయితో చంపాలనే ఉద్దేశం అనేది గిల్టీ ఆఫ్ మైండ్ని వీళ్ళు ఎస్టాబ్లిష్, అంటే ఆయనకు ఆ గిల్టీ ఉంది, అతను ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాడంటే అది ఎస్టాబ్లిష్ చేయాలి అనుకుంటున్నారా ప్రజలను తప్పించడానికి?
ఓకే.
ఇప్పుడు నిజంగానే వెళ్తున్నప్పుడు ఆ రాయే పికప్ చేసుకుంటే అది చంపేంత అవ్వకపోవచ్చు, జస్ట్ అటాక్ అవ్వచ్చు. అటాక్ అనేది రాయితో చంపుతారా అనేది ఎంతవరకు అండి? రాయితో చంపాలి అంటే ఇంకొక మాట కూడా, అంటే ఒక స్టోన్ తోటి అయితే మనిషి ఈజీగా చనిపోరు, ఖచ్చితంగా కంటిన్యూషన్ ఆఫ్ అటాక్ ఉండాలి.
అవును అవును.
అంటే మాబ్ లేదు, ఒక్కడే ఉన్నాడు, అది షార్ప్ ఎడ్జ్ ఉంది, దాని షార్ప్నెస్ ఎంతో మనకు తెలియదు. ఒక ఆబ్జెక్ట్ మాత్రం కన్నుకు మాత్రం పోయినట్టుగా ప్లాస్టర్ అయితే వేసి ఉంది. ఆయన ఆపరేషన్ జీజీఎస్లో తీసుకున్నారో ఏం తీసుకున్నారో అదంతా అయితే రిపోర్ట్లో ఉంది. బట్ కానీ 100% నేను అనుకున్నది అయితే మాత్రం వాళ్ళు రాయి అయితే ప్రొడ్యూస్ చేసి ఉండరు అనేది నా అనుమానం మాత్రమే.
సార్, రాయి అసలు ప్రొడ్యూస్ చేయలేదు, ప్రొడ్యూస్ చేయలేదు.
ఇది నా అనుమానం మాత్రమే, వాళ్ళు చేయలేదు, రాయి దొరికి ఉండదు.
వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో కావచ్చు. సో దేంతో దాడి చేశారనేది మాత్రం చెప్పగలుగుతున్నారు, కానీ ఆ రాయిని మాత్రం సీఎం గారికి
అంటే దేంతో దాడి చేశారు అంటే ఇంకొక విషయం కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, సీఎంని అటాక్ చేసిన వెంటనే ఏ వస్తువుతో అటాక్ చేశారు అనేది కూడా అది బయటికి రావాలి కదా, అంత అలర్ట్ అయిపోయి ఇమీడియట్గా రావాలి కదా. అంటే పాసింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి సీఎం వెహికల్లో వెళ్ళిపోయిన తర్వాత, క్రౌడ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ వస్తువు దొరుకుతుందా లేదా అనేది వెంటనే సెర్చ్ చేయాలి కదా. ఇన్ కేస్ రాయే అనుకుందాం, అది ప్రైమరీ ఆబ్జెక్ట్, ప్రైమరీ డ్యూటీ అంటే అది ఇన్వెస్టిగేషన్ ప్రైమరీ ప్రొసీజర్.
అవును
అంతవరకు ఇమీడియట్గా ఆ ఏరియాని మొత్తం పబ్లిక్ క్రౌడ్ రాకుండా చేసి క్లోజ్ చేసేసి దాన్ని వాళ్ళు ఆపేసుకొని అక్కడ దొరుకుతుందా లేదని సెర్చ్ చేయాల్సిన బాధ్యత వీళ్ళదే కదండి, అది వాళ్ళదే కదా, ప్రైమరీ ప్రొసీజర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కదా.
అవును.
మరి ఆ ప్రైమరీ ప్రొసీజర్ ఫాలో అయ్యారా?
ఎందుకని దొరకలేదు?
సార్, రాయిని వీళ్ళు కనిపెట్టలేకపోయారు, ఏంటి అప్పుడు పరిస్థితి?
రాయిని వీళ్ళు కనిపెట్టలేకపోయారు. నిజంగా రాయిని వీళ్ళు కనిపెట్టలేకపోయినా, అతను కంప్లీట్గా త్రో చేసింది వెహికల్ మీద కని ప్రూవ్ లేకపోయినా, నిజంగా 100% ఇతను బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద 307 నుంచి బయటికి రావచ్చు.
ఓకే.
అది బెనిఫిట్ ఆఫ్ డౌటే అవుతుంది. అంటే అతనికి డౌట్, అతన్ని జస్ట్ డౌట్ మీదే ఉన్నాడు అతను. సో వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రూవ్ చేయట్లేదు. బెనిఫిట్ ఆఫ్ అంటే ఆ డౌట్ నుంచి తను లాభపడేటువంటి అవకాశం ఉంది, బయటికి రావచ్చు.
అంటే ఇప్పుడు
In case benefit of doubt కింద రిలీజ్ అయితే కనుక ఫ్యూచర్లో వాళ్ళకి మళ్ళీ రాయి దొరుకుతాయి. ఏమన్నా ఒకవేళ ఏమో చెప్పలేము, మళ్ళీ దొరికిందని చెప్తారేమో. ఫ్యూచర్లో రాయి దొరికితే అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి లోపల పెట్టచ్చు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక రాయిని తీసుకుని ఇప్పుడు జడ్జి గారు రాయి అడిగారు, చాలామంది ఇప్పుడు సిమెంట్ కాంక్రీట్ స్టోన్ అని చెప్పేసి అంటున్నాం అని చెప్పి జస్ట్ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఆ రాయిని తీసుకురావాలి అనుకున్నప్పుడు అది దొరకనప్పుడు వేరే ఒక రాయిని తీసుకొచ్చి దీంతోనే దాడి చేశాడని చూపించినప్పుడు ఏంటి దానికి ఆధారం ఏంటి, ఎట్లా ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం ఉంది?
అది కొంత రీసెర్చ్ ప్రాసెస్. అంటే దీన్ని ఎలా చెప్పుకోవాలంటే, నిజంగా వాళ్ళు వేరేదే పెట్టారు, రీప్లేస్ ఏదన్నా లేదు అక్కడ ఇంకోటి తెద్దామని చెప్పి ఉన్నా అనుకుంటే, ఇప్పుడు అతను వీళ్ళు పాకెట్లోంచి తీశారని చెప్తున్నారు. పాకెట్లోంచి తీసా అనేది ఇతరు ఇచ్చిన స్టేట్మెంట్, ఆ కన్ఫెషన్, లేదా వీళ్ళు విజువల్స్లో చూసిందా? First point. So వాళ్ళు నిజంగా విజువల్స్ ఇతను ఇచ్చిన స్టేట్మెంట్ అయితే జడ్జి గారి ముందు మళ్ళీ అతను ఏం చెప్తాడనేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. పోలీసులకి ఇచ్చిన స్టేట్మెంటే వాలంటరీగా ఇచ్చిన స్టేట్మెంట్ అని చెప్పి పైన రాశాడు. మీరు చూస్తే ఇందులో సెకండ్ పారాలో రిమాండ్ రిపోర్ట్లో వాలంటరీగా అతను చెప్పారని చెప్పేసి చెప్తున్నారు.
అవునవును.
సో వాలంటరీగా ఇచ్చిన స్టేట్మెంట్ అంటున్నారు కాబట్టి ఇది జడ్జి గారి ముందు వెళ్ళి యాక్సెప్ట్ చేసేంత వరకు చూడాలి. సో ఇతను నిజంగా ఇతనే స్టోన్ పికప్ చేసి ఉంటే గనక ఆ విజువల్ని వాళ్ళు చెప్పాల్సింది. ఆ స్టోన్ని విసిరినప్పుడు స్టోన్ ఎలా ఉందనేది మనకి ఈజీగా తెలుస్తుంది. సీసీటీవీ రికార్డులైనా ఆ విజువల్ అయినా అది క్లియర్గా మనకి తెలుస్తుంది.
సరే, ఇప్పుడు జడ్జి ముందు కూడా ఇతను నేనే విసిరాను అని చెప్పాడు.
సో అది సెల్ఫ్ ఇంక్రిమినేటింగ్. అతను నేనే తప్పు చేశాను అనుకున్నప్పుడు దాన్ని ఎవరు కాపాడలేరు, ఏ ఆధారాలతో పని లేదు.
ఇక ఏ ఆధారాలతో పని లేదు.
అంటే ఇతను సెల్ఫ్ తన్ని తన ప్రొడక్ట్ ఒప్పించినా సరే, అంటే ఒక విషయం వలి గారు, అవకాశం ఉంది అక్కడ.
అంటే బలవంతంగా ఇతన్ని ఒప్పించి జడ్జి ముందు కూడా బలవంతంగా చెప్పిస్తే
ఒకవేళ వీళ్ళు బలవంతం పెట్టినా తనకి జడ్జి గారి ముందు నిజం చెప్పడానికి అవకాశం ఉంది, అవకాశం ఉంది.
ఆ భయం అనేది అట్లాగే కొనసాగి జడ్జి దగ్గర కూడా అట్లాగే చెప్తే
ఒకవేళ బలవంతం పెడుతున్నారని కనుక అతను జడ్జి గారి ముందు చెప్తే ఇవాళ అది సెన్సేషన్ అవుతుంది, 100% సెన్సేషన్ అవుతుంది కదా.
అవును
అతని ఫ్యామిలీని నిజంగా టచ్ చేయలేరు ఎవరు. అంటే మీ ఫ్యామిలీని ఇచ్చేస్తాం వచ్చేస్తాం వంద మాట్లాడేవాళ్ళు ఇంత సెన్సేషన్ అయిపోయాక ఏ చిన్న దాడి జరిగినా, అంటే ఆ ఫ్యామిలీకి చిన్న గీత గీసుకున్నా అనుమానం ఎవరి వైపు వెళ్తుంది?
అవును.
ఖచ్చితంగా అనుమానం ఎవరి వైపు వెళ్తుంది? అంటే ఇలాంటి భయాలు ముందు వాళ్ళకి పోగొట్టాలి. నిజంగానే వాళ్ళు ఫోర్స్ఫుల్గా ఒప్పిస్తున్నారు అనుకున్నప్పుడు ఆ భయాలను పోగొడితే వాళ్ళు ఖచ్చితంగా ముందు వస్తారు. వాళ్ళ తరపున ఉన్నటువంటి అడ్వకేట్ ఎవరైనా సరే ఈ వాళ్ళకి చెప్పి మీరు బలవంతంగా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, బలవంతంగా 10 ఏళ్ళు ఉండాలి ఇప్పుడు అనవసరంగా.
ఇప్పుడు గతంలో సార్ అవును.
10 ఏళ్ళు ఉండాలి. అటెంప్ట్ టు మర్డర్ 10 years పాపం అతను.
అవును. అవును.
ఇన్నేళ్ళు జైల్లో మగ్గడం అంటే it's not a joke అండి.
అవును. సో ఇంతకుముందు సార్ చాలా కేసుల్లో మనం చూస్తాం. ఇప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద దాడి చేసినప్పుడు దేంతో దాడి చేశాడు? కర్రతో దాడి చేశాడా? కత్తితో దాడి చేశాడా? రాయితో దాడి చేశాడా? సో దాన్ని సబ్మిట్ చేయాల్సిన అవసరం చాలా స్పష్టంగా ఉంటుంది. సో ఈ కేసులో మాత్రం అది కనిపించట్లేదు.
అంటే వీళ్ళు ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళకి ఇంకొక అవకాశం కూడా ఉంది. అంటే అంత మాబ్, అంత గ్రూప్లో మేము ఆ ఆబ్జెక్ట్ని ఫైండ్ అవుట్ చేయలేకపోయాం, ఆ రాయిని ఫైండ్ అవుట్ చేయలేకపోయాం అని చెప్పొచ్చు. కానీ ఫైండ్ అవుట్ చేయలేకపోయానా కానీ అది ఫైండ్ అవుట్ చేయలేకపోవడానికి గల కారణాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ఆబ్జెక్ట్ని ఎవరైనా హైడ్ చేశారా? అన్ని విజువల్స్లో కనపడ్డప్పుడు ఆ రాయి విసిరినప్పుడు రాయి ఎక్కడ పడింది అనేది కూడా తెలుస్తుంది కదా, ఈజీగా తెలుస్తుంది.
ఓకే. అవును.
తెలిసినప్పుడు దాన్ని ఎవరన్నా హైడ్ చేశారా, దాన్ని ఎవరన్నా దాచిపెట్టారా, దూరంగా విసిరా, కింద ఉన్న రాయిని ఎవరన్నా తీసేసి జరిపారా, ఇవి కూడా కనిపిస్తాయి కదా.
ఓకే.
అంత కలెక్ట్ చేసిన వాళ్ళు అది కూడా కనిపిస్తారు కదా. ఇక్కడ ప్రతి బేసిక్ పాయింట్, ఇది అవసరం లేదు ఇన్వెస్టిగేటింగ్ అనుకున్న పాయింట్ కూడా ఉపయోగపడతాయండి ఒక్కోసారి.
ఓకే.
ఖచ్చితంగా ప్రతి బేసిక్ పాయింట్ క్షుణ్ణంగా చూడొచ్చు. అక్యూజ్డ్ నిజంగా తప్పు చేశాడా లేదని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రతి పాయింట్ తను వాడుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు అది దొరకకపోతే 100% బెనిఫిట్ ఆఫ్ డౌట్ వాడుకునే అవకాశం ఉంటుంది అతనికి. 90 రోజుల ఇమీడియట్గా బెయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. తన కస్టడీ అయిపోయిన తను నన్ను అనవసరంగా ఇస్తున్నారు. ఇక్కడ ఏది ప్రైమరీగా ఎస్టాబ్లిష్ చేయాలా, ఛార్జ్షీట్లో వీళ్ళు రాసింది కేవలం అభియోగాలు మాత్రమే, దానికి సంబంధించిన ఎవిడెన్స్ గ్యాదర్ చేయలేకపోయారు పూర్తి స్థాయిలో. బేసిక్ ఎవిడెన్స్ కూడా లేకుండా నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి నేను ఎలిజిబుల్ ఫర్ బెయిల్ అంటే కనుక, ఎందుకంటే అతనుకున్న కెపాసిటీ ప్రకారం అతను విట్నెస్ల్ని ఈ కేసులో ప్రలోభ పెట్టలేడు, విట్నెస్ల మీద అతను చేసేటువంటి ఇది కూడా లేదు.
అవును.
ఎందుకంటే అతనికన్నా పవర్ఫుల్ ఉన్న విట్నెస్లు అందరూ 12 మంది విట్నెస్లు అని చెప్పారు.
అవును. అందరూ పొలిటికల్ లీడర్స్, వైసీపీ నాయకులు.
ఆ 12 మంది పొలిటికల్ లీడర్స్ అనేది రిమాండ్ రిపోర్ట్లో రాశారు కూడా
అవును. మాజీ మంత్రులు, ఎంపీలు అందరూ ఉన్నారు.
ఉన్నారు. సో వాళ్ళందరినీ ఇతను చేయగలడండి? ప్రలోభ పెట్టగలడా?
అసలు 1% కూడా ఛాన్స్ లేదు.
చేయలేదు. ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయడానికి అసలు ఉన్నదే ఒక రాయి అని చెప్తున్నారు.
అవును.
ఎవిడెన్స్ని డిజిటల్ ఎవిడెన్స్ ఆల్రెడీ గ్యాదర్ చేసామన్నాడు.
అవును. అవును.
సో ఇంకా ఇతను ఎవిడెన్స్ ఏం గ్యాదర్ చేస్తాడు?
ఎస్.
సాక్షుల్ని భయపెట్టే అవకాశం లేదు ఈ కేసులో అతనికి. ఎందుకంటే సాక్షులు ఇతనికన్నా బలమైన వాళ్ళు, ఎవిడెన్స్ని ట్యాంపర్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఆల్రెడీ ఎవిడెన్స్ని గ్యాదర్ చేశారు, అంత టెక్నాలజీ తెలిసిన వ్యక్తి కూడా కాదు, అంతే కదా పూర్తి స్థాయిలో.
అవును. ఎస్.
అంటే ఏం చెప్దామని అంటే రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ వ్యవస్థలు ఏ రకంగా పనిచేస్తున్నాయి?
ఇప్పుడు 307 పెట్టడం అనేది అసలు చాలా లోపభూయిష్టంగా ఉంది. ఇది కేవలం ఇరికించాలన్న విషయం కనిపిస్తుంది.
100% అటెంప్ట్ టు మర్డర్ అనేది అసలు అంత నిజంగా సీఎం మీద వీళ్ళు మర్డర్ చేసేంత స్కెచ్ వేసేంత స్టామినా ఉన్న వ్యక్తులండి అనేది కూడా ఆలోచించాలండి,
సో ఈ పర్టికులర్ ఈ పాయింట్ కూడా కొంత జడ్జి గారు పరిగణలోకి తీసుకోవాలా?
పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా రిమాండ్ రిపోర్ట్లో అటాక్ అనేది పవర్ పోయినప్పుడు జరిగింది అనేది కూడా రాయలేదండి. అది చాలా ముఖ్యమైన విషయం. పవర్ పోయినప్పుడు ఎందుకని రాయలే రిమాండ్ రిపోర్ట్లో? ఎందుకంటే ఇంత రాసుకుంటూ వచ్చినప్పుడు ఇంత అటాక్ చేశాడు, ఇంకా ఇంత రాసుకుంటూ వచ్చినప్పుడు he picked up the sharp edged cement concrete stone from his pocket, strongly thrown at temporal part of the head of the honourable CM AP Jagan అన్నాడు, with an intention to cause the deadly shot and at the time of there is no power అని ఎందుకు రాయలేదు?
అవును. అవును. మొన్న ఓకే.
అక్కడ కరెంట్ లేదన్న విషయాన్ని ఎందుకు రాయలా?
ఎస్ ఎస్ అసలు స్టార్టింగ్ ప్రెస్ మీట్లో, మొదటి ప్రెస్ మీట్లో సిపి గారు కరెంటు పోయిన ప్రస్తావన ప్రధానంగా చెప్పారు.
ఎందుకు రాయలేదు చెప్పారు, మరి ఎందుకని రాయలేదు? ఇవాళ రిమాండ్ report రాయాల్సిన అవసరం లేదు.
Yeah yeah yeah
రిమాండ్ రిపోర్ట్లు అన్నారు అనుకోండి, మరి రేపు షార్ట్ షీట్లో రాస్తారా?
yes yes so పూర్తిగా ఇది పూర్తిగా అనుమానాస్పదంగా ఉంది.
రేపు షార్ట్ షీట్లో రాస్తారా?
ఆయన మీద పెట్టిన కేసు కూడా కరెక్ట్ కాదు. మనకి ఈ రిమాండ్ రిపోర్ట్ చదవటం బట్టి అర్థమవుతుంది.
ఎందుకంటే ఆ కరెంటు పోయినప్పుడు నిజంగా విజువల్ ఉందా అని రేపు పొద్దున కోర్టు అడిగితే ఇతను ఉన్నాడో లేదో వీళ్ళు చూపించడానికి వీళ్ళకి ఆధారం కావాలి కదా.
అవును అవును,
ఆ విజువల్స్ అన్ని గ్యాదర్ చేసుకున్నాక ఏం చేస్తారో చూద్దాం.
చూద్దాం. సో రాయి కూడా చాలా కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది. సో రాయి ఎక్కడుంది, ఎందుకు ఆ రాయిని సేకరించలేదు? సో ఆ రాయి ఇప్పుడు నిజంగా జగన్ గారి మీద దాడి చేస్తే సో బ్లడ్ కూడా కొంత అడ్డుకుని ఉంటుంది సార్. సో
ఖచ్చితంగా తగిలి ఉండాలి. ఇప్పుడు మీరు అన్నట్టు మరి ఆయన కన్నే పోయి అంత ఇదంటే ఆ స్కిన్ ఏదో అంటుకునే అవకాశం ఉంది లేదు, రెండు చెప్పచ్చు.
అవునవును.
పైన తగిలింది కాబట్టి రెండు అవకాశాలు ఉన్నాయి. అంటుకుంటే కనుక వాళ్ళదని చెప్పచ్చు. ఇప్పుడు మళ్ళీ అది కొంచెం చిన్న దెబ్బలతో కొంచెం లేదు, తర్వాత దెబ్బ తగిలించి ఏదో రాయి అంటించి అక్కడ పెట్టే అవకాశం ఏమైనా ఉందా, అది దొరికిందా సీజ్ చేసిన ప్రాపర్టీలు చూపించాలి. బట్ రిమాండ్ రిపోర్ట్లో ఇచ్చినటువంటి ఎన్క్లోజర్స్ ప్రస్తుతానికి మేము గ్యాదర్ చేశాము అన్న ఎవిడెన్స్లో లేదు, ఇప్పటికైతే రిమాండ్ రిపోర్ట్లో లేదు.
అవును, రాయి వాళ్ళ దగ్గర లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
తర్వాత మరి వస్తుందా, సృష్టికర్త సృష్టిస్తారా లేదా ఉన్నదాంతో ముందుకెళ్తారా అనేది చూడాలి.
యా, చూద్దాం సార్ తర్వాత ఎట్లా ఉంటుందో. Thank you very much Madhu గారు.